Ayyappa Swamy మాల ధరించిన భక్తులు నలుపు రంగు దుస్తులు ఎందుకు ధరిస్తారో మీకు తెలుసా? అసలు Ayyappa మాలకు నలుపు రంగు బట్టలకున్న సంబంధం ఏమిటి? ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శని భగవానుడికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం. శని ప్రభావం మనుషులందరిపైన ఉంటుంది, కానీ Ayyappa Swamy భక్తులపై ఉండకూడదని ఒక ఒప్పందం ఉంది. Ayyappa Swamy అవతార సమాప్తి సమయంలో శనిదేవుడు Ayyappa ను సమీపించి తన ప్రభావం చూపడానికి అనుమతి కోరాడని చెబుతారు. అప్పుడు Ayyappa Swamy, నా భక్తులు కఠినమైన దీక్షలో ఉన్నంతకాలం, అనగా 41 రోజులు ఎవరైతే నీకు ఇష్టమైన నలుపు రంగు దుస్తులు ధరించి నియమ నిష్టలతో ఉంటారో వారిని నువ్వు వేధించకూడదు అని శనిదేవుణ్ణి ఆదేశిస్తాడు. అప్పుడు దానికి శనిదేవుడు ఇలా అంటాడు, స్వామి, నేను నీ భక్తులపై ప్రభావం చూపకూడదంటే వాళ్ళు కఠిన నియమాలు పాటించాల్సి ఉంటుంది, అది సాధ్యమేనా అని అడుగుతాడు. అప్పుడు Ayyappa 41 రోజులు భార్య పిల్లలకు దూరంగా నేలపై పడుకుంటారు, చల్లీళ్లతో రోజుకు 2 సార్లు స్నానం చేస్తారు మరియు ఆడంబరాలు అన్నీ తగ్గించుకొని కేవలం కూరగాయలు పండ్లతోనే బ్రతుకుతారు. కఠినమైన నిర్ణయాలతో వాళ్ళు జీవిస్తారు, వారిని పట్టి పీడించకూడదు అని శనిదేవుడికి Ayyappa Swamy సూచిస్తాడు. శని అంగీకరించి, అందుకే Ayyappa భక్తులు శని దోషాల నుండి విముక్తి పొందడానికి శని అనుగ్రహం కోసం నలుపు దుస్తులు ధరిస్తారు. ఆధ్యాత్మిక కారణాలు: నలుపు రంగు త్యాగానికి, వైరాగ్యానికి ప్రతీకగా చెప్తారు. సాధారణంగా మనుషులు రంగురంగుల బట్టలు, ఆకర్షణీయమైన అలంకరణలతో లౌకిక సుఖాల పట్ల ఆసక్తి చూపిస్తారు. నలుపు రంగు ధరించడం అంటే నేను రంగుల ప్రపంచంలో నుండి దూరంగా ఉంటూ నా మనసును దైవంపై లగ్నం చేస్తున్నానని చెప్పడం. ఇక్కడ అందరూ సమానమనే చెప్పడం. దీక్షలో ఉన్నప్పుడు ధనికులు, పేదలు, హోదా అనే తేడా ఉండకూడదు. అందరూ నలుపు రంగు దుస్తులు ధరించడం వల్ల అందరూ స్వామి ముందు సమానమైన భావన కలుగుతుంది. ఇంకొకటి, అహంకార నిర్మూలన కోసం. నలుపు రంగు చీకటిని లేదా శూన్యాన్ని సూచిస్తుంది. భక్తుడు తనలోని అహంకారాన్ని, కోపాన్ని చంపుకుని శూన్య స్థితికి చేరుకోవాలని ఇది గుర్తు చేస్తుంటుంది. మరియు మూడోది, శాస్త్రీయ మరియు ఆచరణాత్మక కారణాలు. శబరిమల యాత్ర అప్పట్లో దట్టమైన అడవుల గుండా సాగేది. ఆ పరిస్థితులకు నలుపు రంగు చాలా అనుకూలంగా ఉండేది. ముఖ్యంగా చలి నుండి రక్షణ కోసం ఈ దుస్తులు ధరిస్తారు. Ayyappa దీక్ష సాధారణంగా చలికాలంలో ఉంటుంది. నలుపు రంగు సూర్యరశ్మిని మరియు వేడిని గ్రహిస్తుంది. దీనివల్ల చలి వాతావరణంలో చల్లటి నీటి స్నానాల తర్వాత కూడా శరీరం వెచ్చగా ఉండటానికి ఈ రంగు సహాయపడుతుంది. మరియు అడవి జంతువుల నుండి రక్షణ కోసం కూడా ఈ బట్టలు చాలా ఉపయోగపడతాయి. దట్టమైన అడవిలో రాత్రి వేళల్లో ప్రయాణించేటప్పుడు నలుపు రంగు దుస్తులు వేసుకుంటే మనుషులు చెట్ల నీడల్లో కలిసిపోతారు. దీనివల్ల క్రూర మృగాల వెంట కంట పడకుండా రక్షణ లభిస్తుందని ఒక నమ్మకం. మరియు కఠినమైన అడవి మార్గంలో ప్రయాణించేటప్పుడు బట్టలు త్వరగా మురికవుతాయి. నలుపు రంగు బట్టలపై మురికి ఎక్కువగా కనిపించదు కాబట్టి యాత్రకి ఇది సౌకర్యవంతంగా ఉంటుంది. నలుపు రంగు ధరించడం అంటే కేవలం వస్త్రధారణ మాత్రమే కాదు, అది శని దోష నివారణకు, లౌకిక సుఖాల త్యాగానికి మరియు Ayyappa Swamy పట్ల సంపూర్ణ శరణాగతికి నిదర్శనం. ఈ విధంగా Ayyappa భక్తులు నలుపు రంగు దుస్తులు ధరిస్తారు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామియే శరణమయ్యప్ప. ధన్యవాదాలు.